హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు, రేపు, ఎల్లుండి ప్రఖ్యాతిగాంచిన గుంతకల్ పట్టణమునందు మస్ మస్తానయ్య స్వామి దర్గా అంటే చాలా పవిత్రత. ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా, అన్ని గ్రామాల నుంచి సంవత్సరానికి ఒక్కసారి, అంటే ఈరోజు మూడు వందల తొంభై సంవత్సరాలకి మస్తానయ్య స్వామి ఉరుసు జరగడం చాలా అద్భుతంగా ఉంది. చూస్తుంటే ఎక్కడ లేనంత ఆనందం, ఎక్కడ లేనంత భక్తి జనాలు ఈ స్వామిని దర్శించుకోవడం అంటే అందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నారు. మేము కూడా చిన్నతనము నుంచి చూశాము. చుట్టుముట్టు ఉన్న వంద కిలోమీటర్ల దూరము కావచ్చు, ఇతర జిల్లాల నుంచి కావచ్చు, ఎక్కడ చూసినా కూడా సంవత్సరానికి ఒకసారి మస్తానయ్య దర్గా అంటే చాలా బ్రహ్మాండమైన దర్గా. ఈ దర్గాని ప్రతి ఒక్కరు పూజించుకొని ఆయన ఆశీర్వాదం పొంది ఏది వచ్చినా సమస్య వచ్చినా ఆయన దగ్గర తెలుపుకొని వారి జీవనం గడుపుకునే రోజు రోజు అలాగే ఉంటుంది. కాబట్టి అలాంటి దర్గాని నేను అప్పటి నుంచి చూస్తున్నా. ఇది అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి కనబడుతుంది. మొన్ననే నేను వక్ఫ్ బోర్డు చైర్మన్ కానీ వక్ఫ్ బోర్డు సీసీని కానీ వారితో మాట్లాడడం జరిగింది. దాదాపుగా ప్రతి సంవత్సరము యాభై లక్షల రూపాయలు ఈ దర్గాకి భక్తాదులతో వాళ్ళు ఇచ్చిన విరాళాలు కావచ్చు, అన్ని విధాలుగా ఉండిలో డబ్బు ముడుపు ముడుపు కావచ్చు, ఏదేమైనా దాదాపుగా యాభై లక్షల పైచిలుకుతో ఉంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిన డబ్బు ఎక్కడికి పోయిందో నాకు తెలియదు. కానీ నేను ఒక మాట వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి కానీ, వక్ఫ్ బోర్డు సీసీ గారికి కానీ, వక్ఫ్ బోర్డు చెంది చెందిన సమస్యలు అందరికి కూడా నేను వేడుకుంటున్నా, విన్నవించుకుంటున్నా. ఏదేమైనా కూడా ఈ రోజుతో నుంచి ఈ డబ్బు బయట ఉన్న గంగరాటాలు కావచ్చు, దీనికి వచ్చే ఆదాయం కావచ్చు, దీనికి వచ్చే ఉండి ఆదాయం కావచ్చు, ఏ ఆదాయం అయినా కూడా మా దర్గాకి డెవలప్మెంట్ చేసేదానికి మేము వాడుకుంటామని చెప్పి ప్రత్యేకంగా నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాలు మీరు మా దర్గాది డబ్బులు తీసుకున్నారు. వక్ఫ్ బోర్డు సంస్థ వాళ్ళు ఖచ్చితంగా ఇంకా మీరు గ్రాంట్ మాకు విడుదల చేసి మా గుంటకల్లో ఉన్న దర్గాని అభివృద్ధి చేస్తారని అనుకుంటూ ఈరోజు వచ్చిన డబ్బంతా కానీ ఇక్కడే మీ డిపార్ట్మెంట్ సమక్షంలోనే నేను అనుకున్న ఈ పండుగ అయిపోయిన తర్వాత ఇక్కడ భక్తాదులు ఎంతో మంది ఎన్నో రాష్ట్రాల నుంచి ఎన్నో గ్రామాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు నిద్ర చేయాలంటే ఇబ్బందికరంగా ఉంది, అన్ని విధాలుగా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇక్కడ క్లోజ్ షెడ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి భక్తాదులు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న డబ్బుతోనే కావచ్చు, ఇతర వక్ఫ్ బోర్డు నుంచి వచ్చిన డబ్బు కావచ్చు, ఈ మొత్తము రేకల షెడ్ మొత్తం ఇది ఇంత వేస్తే కింద బాగాన విశ్రాంతి తీసుకొని వాళ్ళు పూజలు చేసుకొని ఊర్లకు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని చెప్పి వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి, వక్ఫ్ బోర్డు సీసీ గారికి అందరికీ నేను తెలియజేయడం అనేది. కాబట్టి అదేవిధంగా రేపు ఎల్లుండి బ్రహ్మాండంగా మస్తానయ్య స్వామి ఉరుసు జరుగుతుంది. అందరూ కూడా దర్శించుకొని ఆయన ఆశీర్వాదాలు పొందాలని చెప్పి ఉన్న ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ పెద్దలకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మాట్లాడిన ప్రకారంగా దర్గాకు కావాల్సిన డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి కొన్ని విషయాలు చెప్పారు. అవన్నీ నేను వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి మరియు వక్ఫ్ బోర్డు సీఈఓ గారి దృష్టికి తీసుకెళ్లి అవన్నీ నెక్స్ట్ ఉరుసు వచ్చేలోపు అయ్యే అభివృద్ధి చెందేలాగా నా వంతు కృషి చేసి నేను కూడా ఈ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా అందులో పాలు పంచుకోవాలని నా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను.